హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. ఈరోజు మన వీడియో వచ్చేసి, సో ఈ వీడియో ఇంతకు ముందు కూడా చేశానండి, కాకపోతే కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్కి తెలియదు కదా, సో అందుకని మళ్ళీ చేస్తున్నాను. ఇది వచ్చేసి రోజ్మెరీ లీవ్స్ అండి. వీటితో నేనైతే రోజ్మెరీ వాటర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదైతే హెయిర్కి సూపర్ గ్రోత్ అనేది ఉంటుంది అన్నమాట. అస్సలు ఎదగట్లేదు హెయిర్, ఏం పెట్టుకున్నా ఏం వాడినా కూడా ఎదగట్లేదు అనుకున్న వాళ్ళు ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు పెట్టినా వీడియో అందరికన్నా ముందు మీకు నోటిఫికేషన్ వస్తుంది, వీడియోస్ మీరు ముందు చూడొచ్చు అన్నమాట. బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇప్పుడైతే దీని ప్రిపరేషన్ గురించి అయితే చూసేద్దాం. చాలా ఈజీ అండి, చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. రోజ్మెరీ లీవ్స్ని ఒక స్పూన్ అయితే తీసుకోండి, ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకోండి. వీటిని మనం పెద్ద గ్లాస్ తీసుకుంటే హాఫ్ గ్లాస్ అయ్యే వరకు కూడా మరగబెట్టుకోవాలండి. వాటర్ని సిమ్లో పెట్టుకుని. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఎంత బిజీగా ఉన్నా ఒక 5 నిమిషాలు కేటాయిస్తే సరిపోతుంది. సో మన హెయిర్ కోసం అయితే ఖచ్చితంగా 5 నిమిషాలు అయితే కేటాయించగలం కదండి. మీరే డిఫరెంట్ అనేది చూస్తారు యూస్ చేసిన తర్వాత. చూసారు కదా, నేను ఒక గ్లాసు ఫుల్గా వేసుకున్నాను. ఇది వచ్చేసి ఇప్పుడు హాఫ్ గ్లాస్ అయితే అయిపోయింది కదా. చక్కగా స్ట్రెయిన్ చేసేసుకొని మనం ఒక బాటిల్లో వేసేసుకోవచ్చు అండి. మీ దగ్గర బాటిల్ ఉంటే వేసుకోండి, లేదంటే కనుక హ్యాండ్స్తో కూడా అప్లై చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది కూడా క్లియర్గా చూపిస్తాను చూడండి. వీడియోకి అయితే చిన్న లైక్ చేయండి. మీరు చేసే లైక్ అనేది నాకు మోటివేషన్ అనమాట. నా వీడియోస్ మరి కొంతమందికి నా వీడియోస్ రికమెండ్ అవుతాయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. సో ఇంక ఇప్పుడైతే మనకి వాటర్ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్ కదండి. మీకు కూడా అనిపిస్తుంది కదా ఇప్పుడు 5 నిమిషాలు ప్రిపేర్ చేసుకోవచ్చని. రిజల్ట్స్ కూడా అంతే ఈజీగా ఉంటుందండి. మనం ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం ఏమి లేదు. జస్ట్ ఈ వాటర్ని మనం హెయిర్కి అప్లై చేసుకున్నట్టయితే హెయిర్ అనేది మంచిగా గ్రోత్ అవుతుందండి. అది కాకపోయినా ఇప్పుడున్న పిల్లలు ఏంటంటే కనుక హెయిర్కి అయితే అస్సలు ఆయిల్ అనేది అప్లై చేయట్లేదు కదా, దానివల్ల ఏంటంటే హెయిర్ గ్రోత్ అనేది చాలా తక్కువ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఈ వాటర్ని యూస్ చేసుకుంటే చాలా హెయిర్కి గ్రోత్ మంచిగా ఉంటుందండి. సో ఎవరైనా యూస్ చేయొచ్చు అనమాట, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఈ వాటర్ని అయితే న్యాచురల్గా మనమే ప్రిపేర్ చేసుకున్నది కదండి, ఏ కెమికల్స్ కలపలేదు ఇందులో. మనం అయితే హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు అన్నమాట. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు రిజల్ట్స్ ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోదు. మన ఛానల్లో ఇంకా హెయిర్
ఇప్పుడైతే రోజ్మెరీ వాటర్ రెడీ అయిపోయింది కదండి. సో ఇప్పుడు ఈ వాటర్ని ఎలా యూస్ చేసుకోవాలనేది ఇప్పుడు చెప్తున్నాను చూడండి. సో మనం ఇలాంటి ఒక బాటిల్లో స్టోర్ చేసుకున్నట్టయితే మనకు 1 వీక్ వరకు కూడా స్టోర్ ఉంటుందండి వాటర్ అయితే కనుక. మీరు డైలీ పడుకునే ముందు మీకు జస్ట్ హెయిర్కి అయితే జస్ట్ ఇలాగా మీరు అనుకోండి. మీరు మీ దగ్గర బాటిల్ లేదు అంటే కనుక హ్యాండ్స్తో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అన్నమాట.
చక్కగా హెయిర్ అంతా కూడా ఇలా మంచిగా కుదుళ్ళకి పట్టించండి. నాకైతే డిఫరెంట్ తెలిసిందండి, ఎందుకంటే ఇక్కడ నాకు బేబీ హెయిర్ అయితే ఉండేది. సో అదైతే చక్కగా గ్రోత్ అయ్యింది. మీరు కూడా ఇలా యూస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. దీనివల్ల హెయిర్ ఫాస్ట్గా గ్రోత్ అవుతుందండి. దీనివల్ల ఇలా హెయిర్ అంతా అప్లై చేసేసుకోవడమే. చాలా ఈజీ అండి, చాలా అంటే చాలా ఈజీ. దీనివల్ల ఏంటంటే మన హెయిర్ గ్రోత్ అనేది ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది అనమాట. హెయిర్ రాలడం కూడా తగ్గుతుంది. ఇదైతే చాలా సింపుల్ అనమాట. ఇదైతే రోజ్మెరీ వాటర్ బాటిల్ నేనైతే అందులో వేసుకున్నాను అనమాట. సో ఏంటంటే కనుక మనకి మంచిగా యూస్ అవుతుంది ఏదైనా సరే. దీని కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. తక్కువ కాస్ట్తోనే నేను ఎప్పుడు వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను మీకు యూజ్ అయ్యేలాగా. మన వీడియోస్ అందరూ ట్రై చేయాలండి. నేను అందుకనే ఎక్కువ బడ్జెట్లోకి వెళ్ళకుండా మనకి తక్కువ బడ్జెట్లో దొరికేది, అది మనకి ఎక్కువ యూజ్ అయ్యేది నేనైతే మీకు చేస్తూ ఉంటానండి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ప్లీజ్ మన వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి అయితే చిన్న లైక్ చేయండి. మీరు చేసే లైక్ అనేది నాకు మోటివేషన్, నా వీడియోస్ మరి కొంతమందికి రికమెండ్ అవుతుంది. సో ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది నేను క్లియర్గా చూపించాను, ఎలా యూజ్ చేయాలన్నది కూడా నేను క్లియర్గా చూపించాను. జస్ట్ మనం ఒక బాటిల్లో వేసుకుని ఇలా హెయిర్ అంతా కూడా మంచిగా అప్లై చేసుకోవడమేనండి. ఆయిల్ అనేది ఇంకా అవసరం లేదన్నమాట. చాలామంది పిల్లలు ఏంటంటే కనుక హెడ్ బాత్ చేసిన తర్వాత ఆయిల్ పెట్టడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకి హెయిర్ గ్రోత్ అనేది చాలా తక్కువ ఉంటుందండి. అప్పుడు ఏం చేయాలంటే మనం ఇలాంటిది ఒకటి ప్రిపేర్ చేసుకొని యూజ్ చేసుకున్నట్టయితే హెయిర్కి వచ్చిన డ్యామేజ్ ఏమీ ఉండదు, హెల్తీగా హెయిర్ అనేది గ్రోత్ అవుతుంది.
నా హెయిర్ అయితే ఈ బేబీ హెయిర్ అంతా కూడా నేను ఇది యూజ్ చేసిన తర్వాతనే నాకు గ్రోత్ అయిందండి. చూస్తున్నారు కదా, హెయిర్ అయితే ఇక్కడ చిన్న చిన్నగా ఉండేది ముందైతే. ఇదంతా కూడా నాకు మంచిగా గ్రోత్ అయింది. చాలా చిన్నగా ఉండేది. మీరు నా వీడియోస్లో చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి, నేను మీకు బిఫోర్కి ఆఫ్టర్కి డిఫరెంట్ అనేది తెలుస్తుంది అన్నమాట. సో చాలా చాలా ప్రయోజనాలు ఉన్న రోజ్మెరీ వాటర్ వల్ల చూసారు కదా ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియోకి అయితే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్.